అపహాస్యం, ఇది ఏహోభావం. అందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అట్లాంటి తీరుని మార్చుకోవాలి. ఈ బడ్జెట్ సమావేశాలు జరిగేంత వరకు జగదీష్ రెడ్డి గారిని సభలో లోపలికి ప్రవేశానికి అనుమతించాలా. అందుకోసం వేసినటువంటి సస్పెన్షన్ వేటును వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా శాసనసభలో బడ్జెట్ పెట్టే సందర్భంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఈ బడ్జెట్ సమావేశాలు ఉండాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో 6 గ్యారంటీలు, 420 హామీలు, వాటిని కూడా రేపు బడ్జెట్లో వాటికి కేటాయింపులు జరగాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దళితులకు అభయహస్తం, అంబేద్కర్ అభయహస్తం పేరుతోని 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఈ బడ్జెట్లో నిధులు కేటాయింపు జరగాల. ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నిధుల్ని ఈ బడ్జెట్లో ఇవ్వాలా. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఇంతవరకు ప్రభుత్వం ఎప్పుడో అనౌన్స్ చేసింది. ఈనాటి వరకు కూడా ముగ్గులు పోసిన దాఖలాలు లేవు, ఇచ్చిన దాఖలాలు లేవు. అందుకోసం బడ్జెట్లు కేటాయింపులు జరగాల. అదేవిధంగా ప్రశ్నించే గొంతును నిలివేయాలని చూస్తే ఈ ప్రభుత్వానికి రానున్న కాలంలో ప్రజలు తగు బుద్ధి చెప్తారని చెప్పేసి వెంటనే మన సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారి మీద వేసినటువంటి సస్పెన్షన్ ఎత్తివేసి వెంటనే సభలోకి అనుమతించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ముదిగొండ మండల కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు మాట్లాడతారు.
నిన్న అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కావాలని జగదీష్ రెడ్డి గారు ప్రజల యొక్క సమస్యలను, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మాట్లాడు.